మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. హైదరాబాద్లో కదులుతున్న MMTS ట్రైన్లో యువతిపై అత్యాచార యత్నం ఘటనలో దర్యాప్తును ముమ్మరం చేశారు పోలీసులు. మహేష్ అనే ఒక అనుమానితుడిని కూడా అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. ప్రస్తుతం నాతో పాటు POW Sandhya గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ కేసు గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే సంధ్య గారు.
నమస్తే అమ్మ.
చూసారా, ఎనిమిది గంటల టైంలో కదులుతున్న MMTS ట్రైన్లో ఒక అమ్మాయి మీద అత్యాచార యత్నం చేయడం, ఆమె భయపడిపోయి ట్రైన్లోంచి దూకేయడం ఎంత భయంకరంగా ఎంత బాధాకరంగా అనిపిస్తోందండి. ఎనిమిది గంటల టైంలో అత్యాచార యత్నం అంటే మామూలు విషయమా?
ఇది ఒక మూడు రోజుల క్రితం జరిగిన ఘటన. అసలు రిపోర్ట్ అయిన రోజే ఆశ్చర్యపోయాం. అంటే ఒకప్పుడు హైదరాబాద్, ఢిల్లీ లాంటి నగరాల్లో బస్సుల్లో వెళ్ళే వాళ్ళని, బస్సుల్లో చివరి ప్రయాణం చేసేవాళ్ళని, అట్లాగే ఢిల్లీ చుట్టూ ఉండే యూపీ, హర్యానా రాష్ట్రాల నుంచి ఢిల్లీకి వచ్చే వాళ్ళు, వచ్చి వెళ్ళేవాళ్ళు బస్సుల్లో చివరికి వెళ్తారు కదా, అట్లాంటి మహిళలు అక్కడ తరచుగా జరిగాయి. ఢిల్లీ రాజధానికి వచ్చి వెళ్ళే బస్సులు కానీ ఉత్తరాదిన బాగానే జరిగేటువంటి, దక్షిణాదిన తక్కువ, అసలు జరగలేదని లేవు. హైదరాబాదులో కంపారిటివ్లీ ఇతర నగరాలతో పోలిస్తే హైదరాబాద్ చాలా భద్రత కలిగిన నగరం మహిళల విషయంలో. అటువంటి హైదరాబాద్లో రకరకాల వాళ్ళు వచ్చి చేరడం, ఈ భద్రత అనేది రోజు రోజుకి అడుగంటిపోతుంది, కరువు అయిపోతుంది. ఇటీవల క్రైమ్ అగెయిన్స్ట్ ఉమెన్ బాగా దారుణంగా పెరుగుతోంది. అందులో భాగమే మొన్న జరిగిన ఘటన మేము కూడా చదివాం పేపర్లో మూడు రోజుల క్రితం. అసలు విస్తుపోయాం. నడిచే ట్రైన్లో MMTS, అంతకుముందు వరకు ముందు స్టేషన్ వరకు మరో ఇద్దరు మహిళలు ఉండే వాళ్ళు దిగిపోయారట. ఈమె తన స్టేషన్ దిగడానికి రెండు స్టేషన్ల ముందు ఒకటి మిగిలిపోయింది. అతను అటాక్ చేశాడు. ఆ భయానికి ఆ అమ్మాయి దూకేసి అప్పటి నుంచి కూడా గాంధీ హాస్పిటల్లో చాలా స్ట్రగుల్ అవుతుంది ఆ అమ్మాయి. అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు డాక్టర్, మేము మాట్లాడాం డాక్టర్లతో కూడా. కానీ ఎందుకు వెళ్ళి డిస్టర్బ్ చేయదలుచుకోలేదంటే ఇటువంటివన్నీ కూడా మీడియాలో చూపించడానికో మేము వెళ్ళాం సందర్శించామని కాదు, ఇటువంటి ఘటనల పట్ల నిజంగా భద్రత కల్పించడానికి ప్రభుత్వం మీద ఎట్లా ఒత్తిడి తీసుకురావాలనేది మేము ఆలోచిస్తున్నాం. ఈ ఘటనలో కూడా ఆ అమ్మాయికి పూర్తిగా చికిత్స, ట్రీట్మెంట్ ఇప్పించాలి. అట్లాగే ఈ ఘటన నేపథ్యం చూస్తే అసలు ఇటీవల కాలంలో అంటే ఇంతకుముందు ఆడవాళ్ళు ఎక్కడ వాళ్ళ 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 పని పని ప్రదేశాల నుంచి కానీ వాళ్ళ అవసరాలను బట్టి కానీ వెళ్తూ వస్తూ ఇప్పుడు ట్రైన్లు ఎక్కుతారు. పదింటికి వస్తుంది అనుకున్న ట్రైన్ లేటుగా వస్తుంది పదకొండింటికి. తిరిగి వాళ్ళ గమ్యస్థానాలకు వెళ్ళాలి కదా, స్టేషన్లలోనే ఉండిపోలేరు కదా. వాళ్ళు వెళ్ళేటువంటి క్రమంలో ఇటువంటి ఎదురవుతున్నాయి. ఆటో బస్ స్టాండ్ దిగి ఆటోలో వెళ్ళేటప్పుడు ఇప్పుడు కొంత క్యాబ్స్ వచ్చినాయి, జీపీఎస్తో అనుసంధానం చేసిన క్యా క్యాబ్స్ వచ్చాక ఆ భయం తగ్గింది. ఏదైనా ఓలా, ఊబర్ లాంటివి కొంచెం ప్రొ ప్రొటెక్టెడ్గా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే ట్రాక్ అవుతాయి కాబట్టి. కానీ ఇట్లాంటి స్టేషన్లో ట్రైన్లో ఉన్న అమ్మాయికి ఏం ట్రాకింగ్ ఉంటుంది? ఆ అమ్మాయి కూడా ఇలా భయపడి భద్రత కరువై ఆ దాడిని, లైంగిక దాడిని ఎదుర్కొనే క్రమంలో ఆ అమ్మాయి దూకేసింది. ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయి, అడపాదడపా జరుగుతూనే ఉన్నాయి. దీనికి కారణం ఏంటి అని కనుక చూస్తే గంజాయి, విపరీతమైనటువంటి గంజాయి పెరిగింది. మీరు MMTS ట్రైన్లలో కావచ్చు, స్టేషన్స్లో, అసలు లకడికాపుల్ స్టేషన్లో కూడా ఈ గంజాయి వాళ్ళు చాలామంది, అంత నగరం నడిబొడ్డున పక్కన కలెక్టరేట్ ఉంటుంది, అసలు చాలా భయంకరంగా తాగుతూ కనపడతారు గంజాయి, డ్రగ్స్. ప్రతి స్టేషన్లలో ఇటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు, ముఖ్యంగా ఈ MMTS స్టేషన్లలో. అంతకుముందు ఆ వైట్నర్లు అవి పీల్చేవాళ్ళు, వాళ్ళందరూ గుంపులు గుంపులుగా ఉండేవాళ్ళు. అసలు ఎప్పుడన్నా ఊళ్ళకి వెళ్ళి నాంపల్లి ముందే లగడిగప్పులు ఆగితే దిగి వెళ్ళిపోదాం అనుకుంటే స్టేషన్లో దిగడానికి భయం వేసేది, అంతమంది ఉండేవాళ్ళు ఇట్లా డ్రగ్ డ్రగ్ అడిక్ట్స్. అట్లా ఈ MMTS స్టేషన్లలో కానీ ట్రాక్స్ పొడుగునా కానీ ఆల్కహాలిక్స్ కానీ డ్రగ్ అడిక్ట్స్ కానీ గంజాయి, ముఖ్యంగా గంజాయి చాలా ఎక్కువైపోయింది నగరంలో.
అంటే ఈ కేసులో ఎవరైతే అనుమానితుడు ఉన్నాడో మహేష్, అవును అతను డ్రగ్స్కి బానిసైనట్టుగా తెలుస్తోంది, గంజాయికి బానిసైనట్టుగా.
సో
అతని కుటుంబ నేపథ్యాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. భార్య వదిలేసింది అతన్ని భరించలేక, తల్లిదండ్రులు లేరు, ఒంటరిగా ఇలాగ తిరుగుతూ ఆడవాళ్ల మీద అత్యాచార యత్నాలు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది.
అంటే ఇతను ఎంతకాలం నుంచి ఇట్లాంటివి చేస్తున్నాడో కానీ ఇప్పుడు అతని ప్రవర్తన, అతని బాధ్యత లేకు బాధ్యత లేకుండా ఉండడం, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లోనే ఆ భార్య కూడా వదిలి వెళ్ళిపోయినట్లుంది. అసలు ఎవరూ లేకుండా ఎందుకు ఉంటారు? అతనికి పెళ్ళి అయిందంటే ఎవరో నిలబడి పూనుకొని పెళ్ళి చేసి పెళ్లి చేసే ఉంటారు ఒకవేళ తల్లిదండ్రులు చనిపోయినా. కానీ అందరూ ఎందుకు వదిలేస్తారు అంటే వాళ్ళ తల్లిదండ్రులు లేని పిల్లలకు కూడా బంధువర్గం ఉంటుంది, స్నేహితులు ఉంటారు, వాళ్ళు నిలబడతారు. కానీ ఇతను ఆ డిసిప్లిన్ లేదు, గంజాయికి బానిస అయ్యాడు కాబట్టి బహుశా అతని బంధువర్గం కూడా వదిలేసి ఉంటుంది, అతని భార్య కూడా వదిలేసి ఉంటుంది. కానీ బా తాడు బొంగరం లేకుండా ఉన్నాం కాబట్టి, ఠికాణా లేని వాళ్ళం కాబట్టి ఎవడు ఏ అమ్మాయి కనపడినా మా ప్రాపర్టీ అనుకోవడానికి కుదరదు. రోడ్డు మీద ఒక కరెన్సీ నోటు కనపడితే అది మాదే అని తీసుకున్నట్లుగా రోడ్డు మీద ఒంటరిగా ఆడపిల్ల కనపడితే ఆమె నాదే, నాకు సంబంధించిందే, నేనేమైనా చేయొచ్చు అనుకుంటే చాలా దారుణం. కట్టుకున్న భర్త అయినా లేకపోతే బాయ్ ఫ్రెండ్ అయినా నాదే అనుకున్న అతను లైంగిక దాడి చేయడానికి వీల్లేదు. ఆమె ప్రాపర్టీ కాదు, ప్రాపర్టీ అవుట్లుక్తో చూస్తారు వాళ్ళు. నా గర్ల్ ఫ్రెండ్, నా వైఫ్, నేను నేను ఎప్పుడు కోరుకున్నా నాకు అవైలబుల్గానే ఉంటుంది, ఉండాలి, నాకు మూడు వచ్చినప్పుడల్లా ఆమె కోరిక తీర్చాలనే విధంగా ఉంటే తప్పు అని చట్టం చెప్తుంది. దాని మీదే బోల్డంత చర్చలు ఈ దేశ పార్లమెంటు ముందు, సుప్రీంకోర్టుల ముందు ఉన్నాయి. ఇవి ఇక అన్నౌన్ పర్సన్స్ చట్టమే చెప్తుంది. అన్నౌన్ పర్సన్ ఆమె అంగీకారం లేకుండా ముట్టుకున్నా, కోరిక తీర్చమని కోరినా అది లైంగిక వేధింపులు అని అని అంటారు అని చట్టమే చెప్తుంది. అంటే బయట వ్యక్తులు అన్నౌన్ అంటే ఆమె అంటే తన జీవితంలో ఉన్న ప్రియుడో భర్తో అయితే వాళ్ళకి రైట్ ఉందని వాళ్ళు ఫీల్ అవుతారు, కానీ ఆ రైట్ లేదు అనేది కూడా చాలా స్పష్టంగా ఉద్యమాలు డిమాండ్ చేసినాయి, చట్టాలు కూడా వచ్చాయి ఆ మేరకి. ఇక పూర్తిగా బయట వ్యక్తులు ఆమె అంగీకారం లేకుండా ముట్టుకున్నా, చూసినా, టచ్ చేసినా, కోరిక తీర్చమని కోరినా ఇవన్నీ కూడా లైంగిక వేధింపులే. సో ఈ లైంగిక వేధింపులు నిరోధిస్తూ తొంభై ఏడులో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ వచ్చాయి. రెండు వేల ఒకటిలో దీని మీద డ్రైవ్ జరిగింది. రెండు వేల పదమూడులో నిర్భయ చట్టం వచ్చింది. ఢిల్లీలో ఇదే కదా, ఢిల్లీలో కూడా బస్సు బస్ స్టాప్లో నిలబడిన అమ్మాయి బాయ్ ఫ్రెండ్తో లేదా పోనీ తన స్నేహితుడితో, అతను ఎవరైనా కావచ్చు, లైఫ్ ఆఫ్ పై అనే సినిమాని ఫస్ట్ షో ఆరు గంటల షో చూసి ఇంటికి వెళ్ళడానికి తొమ్మిది గంటలకి తన స్నేహితుడితో నిలబడినటువంటి నిర్భయ మీద కూడా ఇలాగే అత్యాచారం చేశారు.
హైదరాబాద్ దిశ,
హైదరాబాద్ దిశ ఉంది, అభయ ఉంది, ఇప్పుడు ఆర్జీ గారి హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేసిన అమ్మాయి, ఇట్లా చెప్పుకుంటూ పోతే దేశంలో ఎన్నో, మన హైదరాబాద్లో కూడా రెండు మూడు జరిగాయి. అంటే ఇంకా చాలా జరిగాయి, రెండు మూడు అని తగ్గించడానికి లేదు, దిశ అభయ కాకుండా ఇంకా చాలా జరిగాయి. కానీ ఈ ఘటనల పరంపర చూస్తే అంటే వీళ్ళు మద్యానికి మత్తుకో మత్తుకో మద్యానికో గంజాయికో బానిసలై వీళ్ళకి ఏ అమ్మాయి కనపడినా నాకు అవైలబుల్ అనేటువంటి ఒక థాట్ ఏదైతే ఉందో, నేను ఆమెని అనుభవించవచ్చు అంటే ఆడవాళ్ళంటే లైంగిక దాడికి తెగబడవచ్చు. ఎందుకంటే ఆడవాళ్ళ ఆ సెక్స్ కోరికలు తీర్చే అవయవాల కుప్పలు, అంటే స్త్రీ శరీరము మగవాళ్ళ కోరికలు తీర్చేటువంటి ఒక ఆయుధం, లేదా స్త్రీ మగవాళ్ళ కోరికలు తీర్చేటువంటి ఒక సాధనం ఆ స్త్రీ శరీరం. అందుకే మీరు చూడండి, ఎంత చదువుకున్న వాళ్ళైనా, ఎలాంటి సెక్షన్స్ అయినా, ఏ ప్లేసుల్లో అయినా ఆడవాళ్ళు ఎదుర్కొనేది వాళ్ళ బాడీతోటి గుర్తింపు ఐడెంటిఫై చేయడం. బాడీ షేమింగ్స్ ఉంటాయి, కలర్లు, హైట్లు, వెయిట్లు, అందాలు, చందాలు అన్నిటికీ సంబంధించినటువంటి జడ్జిమెంట్స్ ఉంటాయి.
అవతల వాళ్ళు. ఎందుకు ఆ జడ్జిమెంట్స్ ఇస్తారు? ఎందుకు ఆడవాళ్ళ పట్ల అంత జడ్జిమెంటల్గా ఉంటారు అంటే వాళ్ళ క్యారెక్టర్ని పక్కకు పెట్టి, అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వం, నా దృష్టిలో క్యారెక్టర్ అంటే ఒక ప్రతి స్త్రీకి ఒక వ్యక్తిత్వం ఉంటుంది. ఆ వ్యక్తిత్వాన్ని గుర్తించకుండా ఆమె బాహ్య రూపాన్ని చుట్టూ ఎందుకు ఈ వ్యక్తీకరణలు వెలుబుచ్చుతారు, ఎందుకు ఎక్స్ప్రెస్ చేస్తారు అంటే ఓవరాల్గా స్త్రీని సెక్స్ ఆబ్జెక్ట్గా చూస్తారు. సో ఈ సెక్స్ ఆబ్జెక్ట్గా చూడడం తప్పు అని ఈ దేశంలో ఇంతవరకు ఎవ్వరూ కూడా ఖండించలే. చట్టాలు ఉన్నాయి. మా లాంటి మహిళా సంఘాలు, మహిళా ఉద్యమాల, దశాబ్దాల మహిళా ఉద్యమాల పోరాటంతో వచ్చిన చట్టాలు తప్ప వాళ్ళు ఈ దేశంలో ఉన్న చట్టాలన్నీ మహిళా ఉద్యమాలు దశాబ్దాల పోరాటంతో లైంగిక వేధింపుల పట్ల కానీ, లైంగిక దాడి పట్ల కానీ, లైంగిక అత్యాచారం పట్ల కానీ పోరాడి సాధించుకున్న చట్టాలే. ఎందుకంటే పురాణ కాలం నుంచి కూడా నచ్చిన అమ్మాయిని అనుభవించవచ్చు అనే కాన్సెప్ట్ భారతదేశంలో ఉంది. ఊరికే మాట్లాడతారు, దేవతగా చూస్తాం, పూజిస్తాం, గుర్తిస్తాం, గౌరవిస్తాం అని ఏం లేదు. పురాణ కాలం నుంచి ఆడవాళ్ళని ప్రబంధ కన్యలుగానే చూశారు. ఆడవాళ్ళని లైంగిక కోరికల్ని ప్రేరేపించే సాధనాలుగానే చూశారు. ఆడవాళ్ళ చుట్టూ వాళ్ళ వర్ణనలు కానీ, వాళ్ళ వ్యక్తీకరణలు కానీ, ఆడవాళ్ళ సౌందర్యం కానీ మొత్తం కూడా లైంగిక కోరికలు తీర్చేటువంటి సాధనాలుగానే స్త్రీలను చిత్రీకరించారు. మొత్తం ప్రబంధ కావ్యాల చుట్టూ పురాణ కావ్య పురాణ గ్రంథాలు, ప్రబంధ కావ్యాలు అవి ఈరోజు మార్కెట్ సంస్కృతి ఇంకా తోడై ఇంకా నేకెడ్గా ఆడవాళ్ళని ఇప్పి చూపిస్తున్నట్లుగా ఏదో పెనంలోంచి పొయ్యిలో పడ్డట్టుగా ఇంకా డిగ్రేడేషన్, ఇంకా కామోడిఫికేషన్, వస్తువులుగా మార్చారు ఆడవాళ్ళని.
Sandhya గారు,
ఇంకా పెరిగింది. పోర్న్ సైట్స్ వచ్చి చేతిలో పడ్డాయి. ప్రతి వాడికి స్మార్ట్ ఫోన్, అప్పు చేసైనా స్మార్ట్ ఫోన్ కొంటాడు. స్మార్ట్ ఫోన్ నిండా అడగకుండానే వచ్చి పడుతుంది పోర్న్. కాబట్టి ఆల్రెడీ బుర్రలో ఒక బూజు ఉంది, ఒక ఒక ఫ్యూడల్ కల్చర్ ఉంది. ఆడవాళ్ళని కేవలం లైంగిక వస్తువులుగా చూడడం లేదా ప్రాపర్టీ అవుట్లుక్తో చూడడం. ఈ బూజుకు తోడు ఈ కామడిఫికేషన్, ఇంకా ఇంకా చాలా ఎక్స్ప్లాయిటెడ్గా వస్తున్నటువంటి ఈ చిత్రీకరణలు, ఈ రెండు కలిసి భారతదేశంలో స్త్రీల గౌరవం కోల్పోవడం, వాళ్ళ హింసని తీవ్రంగా ఎదుర్కోవడం అనేది కారణం.
ఎంత పటిష్టమైన పోలీస్ వ్యవస్థ ఉన్నా కానీ, ఎన్ని చట్టాలు తీసుకొస్తున్నా ఈ లైంగిక హింసని, అత్యాచార ఘటనలను ఎందుకు ఆపలేకపోతున్నామంటారు?
ఇప్పుడు మీరే చెప్పారు, పటిష్టమైన చట్టాలు, పోరాడి పోరాడి తెచ్చుకున్న పటిష్టమైన చట్టాలు. ఈ దేశంలో ఇందిరాగాంధీ పద్దెనిమిది ఏళ్ళు ప్రధానమంత్రిగా ఉన్న ఆమె కూడా పాపం ఏం చేయలేకపోయింది ఏ చట్టం కూడా. కానీ మహిళా ఉద్యమాలు దశాబ్దాలుగా పోరాడి ఒక్కొక్క ఒక్కొక్క చట్టం తెచ్చుకున్నారు.
ఆ చట్టాలు అమలు చేయడానికి ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదు. ఆ చట్టాలని పట్టించుకునే పరిస్థితి పాలకులకు లేదు. ఊరికే మహిళలు అనగానే ఎన్నికలప్పుడు ఓటు బ్యాంకు కదా, ఓటు బ్యాంకు కాబట్టి సగభాగమైన మహిళలు ఓటు బ్యాంకుగా మాత్రమే గుర్తిస్తారు ఈ రాజకీయ పార్టీలు. ఆ ఏ పార్టీ అయినా అంత డ్రామాలు ఆడతారు తప్ప అది అధికార పార్టీయా, ప్రతిపక్ష పార్టీయా, బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీయా, తెలుగుదేశమా, ఎవరైనా అదే సోకు, ఎవరైనా అదే పరిస్థితి. ఎందుకంటే మన రాష్ట్రంలో పన్నెండేళ్ళు పదమూడేళ్ళుగా మహిళలపై హింస దాడుల విషయంలో పెరుగుతున్న హింస రివ్యూ లేదు కనీసం. ఆఖరి రివ్యూ సమావేశం రెండు వేల పన్నెండు. యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొన్ని ఎఫర్ట్స్ పెట్టారు సోనియా గాంధీ. కానీ అదే యూపీఏకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది కానీ పట్టించుకోవట్లా. ఒక్క యూపీఏ నిర్భయ చట్టం తేవడం కానీ, ఆ చట్టం ఆమె ఆ చట్టం ఆమోదిస్తున్న సమయంలో ఒక మాట చెప్పారు సోనియా గాంధీ, ఈ దేశంలో అట్లా తొమ్మిది గంటలకు బస్టాప్లో నిలబడిన అమ్మాయిని బుద్ధి చెప్పడానికే రేప్ చేసాం, చంపేశామని చెప్తున్నారు అంటే ఈ దేశంలో స్త్రీల పట్ల ఉన్న దృక్పథాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఆమె అంగీకారం లేకుండా ఆమె ఒంటి మీద చెయ్యి వేయొద్దు అనే కాన్సెప్ట్ తీసుకురావాలి. వర్మ కమిటీ సిఫార్సులు అమలు చేయాలి. వర్మ చాలా స్పష్టంగా చెప్పారు ఈ దేశంలో ఎందుకు లైంగిక దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయని. కాబట్టి ఆ వర్మ కమిటీ సిఫార్సులు అమలు చేయాలన్నా, దానిలో భాగంగా వచ్చిన నిర్భయ చట్టం కానీ, లైంగిక వేధింపుల నిరోధక చట్టం కానీ, ఇతర చట్టాలు కానీ అమలు కావాలంటే పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేయాలి అని ఆమె వెయ్యి కోట్లు కేటాయించారు. మరి ఆ వెయ్యి కోట్లు పదమూడులో ఆవిడ కేటాయించారు యూపీఏ చైర్పర్సన్గా ఉన్న సోనియా గాంధీ. పద్నాలుగులో ఆ ప్రభుత్వం పడిపోయింది. ఆ కేటాయింపులు దానికి ఉపయోగించడం కూడా లేదు. ఆ తర్వాత అసలు ఆ కేటాయింపులన్నీ వంద కోట్లకు దిగజార్చి ఆ వంద కోట్లు కూడా అరకొరగా ఎక్కడెక్కడో చేస్తున్నారు తప్ప క్యాంపెయిన్ ఎందుకు క్యాంపెయిన్ అడుగుతున్నామంటే రెండు చుక్కలు పోలియో వేస్తే పోలియో ఎరాడికేట్ చేయం చేయగలమని ఒక అవగాహన కల్పించగలిగిన ఈ ప్రభుత్వాలు లైంగిక వేధింపులు, లైంగిక దాడుల్ని నిరోధించడానికి అసలు క్యాంపెయినే చేయలేదు. అందుకే సినిమాల నిండా ఏదైనా చేయొచ్చు, ఆడ అంటే నచ్చిన హీరోకి నచ్చితే ఆ అమ్మాయి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వెంటబడవచ్చు. అట్లా ఇక అది ఒక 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 పరిమితి ఉండదు. ఒక దాని ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు ఒప్పుకోలేదనుకో, నువ్వు అందంగా ఉన్నావు అని పొగరా, యాసిడ్ పోస్తా అని ఒక హీరో అంటాడు. ఇంకో హీరో ఏమో వెంటబడే వరకు, ఆమె ఒప్పుకునే వరకు వెంటబడతాడు. ఇంకో హీ ఇంకో సినిమాలో ఇంకో హీరో తీసుకుపోయి బూత్ బంగ్లాలో పెట్టో లేకపోతే అడవిలోకి తీసుకెళ్ళో, నేను రేప్ చేయలేదు కాబట్టి నిజమైన ప్రేమను గుర్తించమంటాడు. సో ఇవన్నీ ప్రాక్టికల్గా చూస్తే ఈ భావజాలంతో వచ్చే ఈ దాడులుగా మనం అర్థం చేసుకుంటే అది అప్రజాస్వామికం, అది అన్యాయం. ఆడవాళ్ళ మీద మీ ప్రతాపం చూపించడానికి ఎవరైనా కూడా పబ్లిక్ సొత్తు, ఆమె ఎక్కడన్నా ఉంటుంది, ఎట్లన్నా ఉంటుంది, ఎప్పుడైనా ఉంటుంది. నువ్వెవడివిరా నువ్వు ఆమె ఒంటి మీద చెయ్యడానికి? మా వాడికి సంస్కారం ఉండి విఘ్నత ఉంటే మందు తాగినా గంజాయి తాగినా చెయ్యడు. కాబట్టి అసలే చెత్త, అసలే మత్తు, ఆ రెండు అసలే పితృస్వామ్యం, ఈ మూడు కలిస్తే వాళ్ళకి విచక్షణ కనీసం మామూలు అప్పుడు ఏదో ఇంత విచక్షణ ఉంటుందేమో, అది కూడా ఉండదు. దాంతో ఈ దాడులు, పిల్లలు కనపడితే పిల్లలు, ఎవరు కనపడితే వాళ్ళు, అబ్బాయిలు బాలులు అంటే బాయ్స్ కనపడినా కూడా ఈ లైంగిక దాడులు జరుగుతున్నాయి. దీన్ని ఈ గంజాయిని కంట్రోల్ చేయాలి, భావజాలాన్ని నిరోధించాలి.
ఇక మీదటైనా ఆడవాళ్ల మీద అలాగే పిల్లల మీద జరుగుతున్న లైంగిక దాడులు ఆగాలని ఆశిద్దాం. Thank you so much Sandhya గారు.
Welcome.